హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదులో మీకు పట్టి చూపిస్తాను ఎన్ని ఏవే ఎన్ని మంత్స్ అనేసి. ఈ పిల్ల వచ్చేసరికి దీని ఏజు మూడున్నర నెలల నుంచి నాలుగు నెలల లోపల ఉంటుందన్న. దీని ఏజ్ వచ్చేసరికి చూడొచ్చు, క్వాలిటీ కాళ్ళు కానీ లింగాలు కానీ మొహం కానీ కలర్ మటుకు సూపర్గా ఉన్నాయన్న వైట్ పిల్లలు. దీంతో ఇరవై ఐదులో ఇరవై పిల్లలు ఇదే క్వాలిటీ వస్తాయన్న పిల్లలు. కానీ ఏజ్ అనేది కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ మంత్స్ లోపల. దీని వెయిట్ వచ్చేసరికి పదమూడు నుంచి పద్నాలుగు కేజీలు లేదా పద్నాలుగు కేజీలు అంతే అన్న, పదమూడు నుంచి పద్నాలుగు కేజీలు ఉంటుంది దీని దీని వెయిట్ వచ్చేసరికి. ఇప్పుడు పట్టుకున్న పిల్ల వచ్చి దీన్ని వచ్చి పక్కా ఉంటుందన్న, ఫోర్ మంత్స్ ఉంటుంది. దాన్ని చూడొచ్చు ఎంత లాంగ్గా ఉందనేసి, కాళ్ళు కానీ మూతి కానీ బాగా పుట్టిందన్న దీనికి, లింగాలు కానీ కాళ్ళు కానీ. కానీ ఇదంతా జంపు లేదు పిల్ల, కొంచెం పిచ్చి ఈ పిల్ల అనేది. కొమ్ము కానీ కొట్టిందన్న చూడొచ్చు. కానీ ఇది లెంత్ ఉంటే ఇంకా బాగా వెయిట్ బాగా పెరిగేది. ఇది కొంచెం పిచ్చి, అంత జంపు రాదన్న, ఇది పిచ్చి కొంచెం. ఎట్లుందో చూడొచ్చు ఇది కానీ క్వాలిటీ. ఇది కానీ మనకి వెయిట్ వస్తే వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు కేజీలు వస్తుందన్న పక్కాగా. ఇది పక్కా పద్నాలుగు కేజీలు వస్తుంది. ఇది పద్నాలుగు కేజీలు పక్కా వస్తుంది. దీన్ని కాళ్ళు మటుకు దీనికి సూపర్గా పుట్టాయి. కానీ ఇది కొంచెం లెంత్ ఉండింటే ఇంకా బాగా క్వాలిటీ ఉండేది. అంత లెంత్ లేదనేది కొంచెం పిచ్చి. దీంతో వచ్చి నల్ల పిల్లలు జత పట్టి చూపిస్తాను చూడండి మీకు ఎట్లున్నాయి ఏమనేసి. ఈ నల్ల రెండు వచ్చేసి పక్కా ఫోర్ మంత్స్ పిల్లలు ఉంటాయి ఇవి. ఈ రెండు ఫోర్ మంత్స్ పక్కా ఉంటుంది వీటి ఏజ్. ఈ రెండు కొమ్ము కొట్టిండే పిల్లలే, రెండు నీకు బాగున్నాయన్న క్వాలిటీ చూడొచ్చు. ఇవి నెల్లూరు జుడిపినే, కానీ కలర్ వచ్చేసి చేంజ్ అవుతాయన్న చూడొచ్చు. వీటికి కానీ అదేవిధంగా కాళ్ళు ఎంత దృఢంగా ఉన్నాయనేసి. రెండు బ్లాకు అంటే బ్లాకు నాలుగు ఉన్నాయి, నాలుగిట్లో రెండు పట్టుకున్నాను చూపిస్తున్నాను. దీని జంప్ కానీ కలర్ ఒకటే తక్కువ, ఇంకన్నీ అదే క్వాలిటీ ఉందన్న. దీనికి కాళ్ళు చూడొచ్చు ఎంత లాంగ్గా ఉన్నాయి. నేను చిన్నంగా చూపించిన పిల్లకి ఉన్నాయి, కానీ అది జంప్ లేదు, ఇది కొద్ది జంప్ ఎక్కువ ఉంది అంతే అన్న తేడా చూడొచ్చు. దీనికి మనకి లైవ్ వెయిట్ వచ్చేసి అది ఇది కానీ మనకి ఒక పద్నాలుగు నుంచి పదహైదు కేజీలు వస్తుందన్న. అన్నిటికంటే ఇది ఒక కేజీ ఎక్స్ట్రానే ఉన్నట్లుంది. ఇది పద్నాలుగు పదహైదు కేజీలు పక్కా వస్తుంది. లైవ్ వెయిట్ అన్న నేను చెప్పేది పద్నాలుగు నుంచి పదహైదు కేజీలు వస్తుంది. నేను చెప్పేదాన్ని లైవ్ వెయిట్ ఉంటుంది. చూడొచ్చు ఎంత క్వాలిటీ ఉండదు అనేవి కానీ ఇది జంప్ బాగుండాలి. అదేవిధంగా దీంతో ఇంకా మీకు ఒక దీంతో పక్కా త్రీ మంత్స్ పిల్లలు అట్లా కానీ చూపిస్తాను, అవి ఎన్ని ఉన్నాయి అనేసి మీకు క్లారిటీగా. దీంతో వచ్చేసి ఈ పిల్ల ఇప్పుడు పట్టుకున్న పిల్ల వచ్చి మనకి పక్క త్రీ మంత్స్ పైన ఒక టెన్ డేస్ అంతే అన్న, లేదా త్రీ మంత్స్ ఉంటుంది అంతే. దీని ఏజ్ వచ్చేసరికి పక్కా త్రీ మంత్స్ ఉంటుంది. ఇది కానీ కలర్ గిల్లర్ అంతా చూడొచ్చు ఎంత బాగుందనేసి.
క్వాలిటీ మటుకు సూపర్గా ఉన్నాయి ఈ బ్యాచ్లో. ఇరవై పిల్లలు ఎవరన్నా కానీ ఎత్తుకుంటే సూపర్ క్వాలిటీ అన్న ఇవి అంత విధంగా ఉన్నాయి. అదే మనం అన్నీ సెలెక్ట్ పరంగానే ఇస్తాం కాబట్టి మనకి బాగానే ఉంటుంది తీసుకున్న వాళ్ళకి. కానీ చూడొచ్చు క్వాలిటీ కలర్ ఎట్లా ఉన్నాయి అనేసి అన్నీ ఇదే విధంగా ఉంది. దీని వెయిట్ వచ్చేసరికి పన్నెండు కేజీలు అంతేనా, పదకొండు నుంచి పన్నెండు కేజీలు వస్తుంది అంతేనా, దానికి మించి అయితే రాదు. ఇవి ఇరవై ఐదులో మనము సెలెక్టెడ్గా ఇస్తాము, ఇరవై కాళ్ళు అన్నీ ఇస్తాం. లేదంత బాగా చిన్న పిల్లలకు మూడు తీయేస్తామన్నా ఓకే, నల్ల పిల్లలు తీయేస్తామన్నా ఓకే. నల్ల పిల్లలు ఎవరు తీయరు, ఒకవేళ చిన్న పిల్లలు తీయేస్తాము ఇరవై కావాలన్నా ఇస్తామన్నా ఎవరికన్నా కానీ. అన్ని వీడియోల్లో అడ్రస్ అడుగుతున్నారు. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి అన్న మాది. ఇక్కడ ఈ దగ్గరలో ఎవరన్నా ఉంటే కానీ మీరు దగ్గరలో వచ్చి చూసి కొనొచ్చన్న. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరన్నా కానీ కాల్ చేయండి. ఒక టూ డేస్ ముందుగా కాల్ చేసి చెప్తే ఎన్ని కావాలా ఏమి ఎన్ని మంత్స్ అనేసి ఇస్తాము. చూడొచ్చు అన్నీ ఎంత యాక్టివ్గా ఉన్నాయి అనేసి. అన్నీ యాక్టివ్గా ఉండేవి మేత మేసే పిల్లలే అన్న. మేతకి నీళ్ళకి గ్యారంటీ ఇస్తాం, ఏం దాని వరకు ఏం ఇది లేదు, అంతా బాగా యాక్టివ్గా ఉండేది. ఏ జలుబు కానీ జ్వరం కానీ ఉండేవి అయితే ఏవి లేవు. కానీ నల్ల పిల్లలనే ఒక నాలుగు ఉన్నాయి. నాలుగిట్లో ఒకటి పక్కా త్రీ మంత్స్ పిల్ల, ఇంకా మూడు వచ్చేసి పక్కా ఫోర్ మంత్స్ ఉంటాయన్న ఏజ్ వచ్చేసరికి. అవి కానీ బాగా యాక్టివ్గా ఉన్నవే పిల్లలు. త్రీ మంత్స్ పిల్లలు వస్తాయన్న, దీంతో ఒక నాలుగైదు పిల్లలు వస్తాయి ఎంత. ఇంక మిగతావన్నీ four months, three and half నుంచి ఫోర్ మంత్స్, ఫోర్ మంత్స్ పైన ఉన్నవి కానీ ఒకటో రెండో ఉంటాయి. చూడండి అవి కానీ. అదేనా ఎవరికన్నా కావాలంటే ఒక టూ డేస్ ముందు కాల్ చేయండి. చాలామంది చేస్తారు, మళ్ళీ చెప్తామన్నా అంటారు, మళ్ళీ చేయరు. అట్లా ఎన్నిసార్లు అయినా చేస్తూనే ఉంటారు. చేసేదానికి ఏం తప్పు లేదన్నా, కానీ మీకు కావాలన్నప్పుడు టూ డేస్ ముందుగా కాల్ చేయండి. అందుకే చెప్తాను, మీకు ఎన్ని కావాలన్నా అరేంజ్ చేయిస్తాను. Thank you.